మందా సాల్మన్ గురజాల నియోజకవర్గ పిన్నెల్లి గ్రామానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అయిన ఆయన మీద ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత గ్రామ బహిష్కరణ విధించడం జరిగింది. దాదాపుగా 18 నెలలు గ్రామం నుండి బయటే ఉండడం జరిగింది. సంక్రాంతి పండుగ అంటే అందరూ వారి వారి కుటుంబాలతో కలిసి చాలా సంతోషంగా జరుపుకునేటువంటి పండుగ. అయితే అదే రోజు పండుగ రోజున మందా సాల్మన్ ని పొట్టన పెట్టుకుంది ఈ కూటమి ప్రభుత్వం. దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వ హత్యగానే పరిగణించాలి. ఎవరైతే పోలీసులు ఈ విషయంలో ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఉన్నారో అటువంటి పోలీసులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
సడన్ గా ఇబ్బంది అయ్యి మరణిస్తే అతన్ని మళ్ళీ వెనక్కి ఊళ్ళోకి తీసుకెళ్ళడానికి అనుమతించలేదు. అంటే అతని అంత్యక్రియలు చేయడానికి కూడా ఊళ్ళోకి రానివ్వలేదు. దానికి గవర్నమెంట్ ని పైన పోలీసులను సపోర్ట్ పెడితే దానికి కూడా మీకు ఖర్చు అయింది, ఇంత పెట్టుకోగలరా అని అడిగారంట. చివరికి అతని అంత్యక్రియలు మళ్ళీ అక్కడ పాపకాలంలో చేశారు. అది అక్కడున్న జనాల పరిస్థితి. మన దేశంలో ఎప్పుడైనా సరే అందరూ చూసేది అన్ని మతాలు ఉన్నాయి, అన్ని కులాలు, ఏ మతంలో ఏ జరిగినా ఒక క్రిస్టియన్స్ ఉండి వాళ్ళ క్రిస్టియన్స్ వాళ్ళతో పాటు మనం వాళ్ళతో పాటు షేర్ చేసుకుంటాం. ముస్లిమ్స్ అంటే వాళ్ళ పండగలకి మనం అటెండ్ అవుతుంటాం, అలానే మన పండుగలకి అందరూ అటెండ్ అవుతుంటారు. సంక్రాంతి పండుగ అనేది మనకి చాలా పెద్ద పండుగ. ఆ పండుగ ముఖ్యంగా ఏం చేస్తాం, ఎక్కడెక్కడ ఉంటున్న వాళ్ళు, సిటీస్లో ఉంటున్న వాళ్ళు కానీ, ఎక్కడ పిల్లలు కానీ, ఎక్కడ ఊళ్ళో వదిలిపెట్టి ఎక్కడ ఉంటున్న అందరూ ఆ పండుగ మాత్రం అందరూ ఊళ్ళకి వస్తారు. అది ఆ సంక్రాంతి పండుగకి ఉన్న స్పెషాలిటీ. కానీ ఏదన్నా మనం ఫీల్ అయ్యేది సంక్రాంతి పండుగ రోజు అందరూ మన పుట్టింటికి కానీ, పుట్టిన ఊరికి కానీ, లేకపోతే మన అనుకున్న ఊరికి మనం వెళ్ళిపోతాం, అందరూ అక్కడ అందరిని కలిసి టైం స్పెండ్ చేస్తాం. అట్లాంటి పండుగ టైంలో, సంక్రాంతి పండుగ టైంలో వాళ్ళ ఇంట్లో వాళ్ళకి బాగలేదని కేవలం వాళ్ళ ఆరోగ్యపరంగా ఇబ్బందిగా ఉందని చూసుకోవడానికి 18 నెలల తర్వాత ఇంటికి వచ్చిన వ్యక్తిని రాళ్లతో కొట్టి చంపేయడం అంటే దాన్ని మళ్ళీ పోలీసులు సపోర్ట్ చేయటం, ఇది హత్య కాదు, తోపులాట ఒకటి, ఒక పర్సనల్ గొడవలు అంటాం, లేదా దాని ముందు కోపం ఉన్న పరిస్థితి టైంలో కూడా లేదు ఇతని మీద కేసు పెట్టడం, ఇది ఎంత గవర్నమెంట్ ఏం చేస్తుంది అసలు? అంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా వాడుకుంటుందో చూడండి. ఖచ్చితంగా దీనికి రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సింది అక్కడ సిఐ గారు, ఎస్ఐ గారు, వాళ్ళ మీద యాక్షన్ తప్పనిసరిగా తీసుకోవాలి. ఇది ఖచ్చితంగా ప్రభుత్వ హత్య కిందే చూడాల్సి వస్తుంది. ఇది అక్కడ కూర్చోడే కాదు, మనం చూస్తే మనం పల్నాడులో ప్రభుత్వం మారిన దగ్గర నుంచి, రషీద్ మర్డర్ దగ్గర నుంచి ఇప్పుడు ఈ మర్డర్ దాకా ఎన్ని మర్డర్లు జరిగినాయి.
నసోట కోర్టు ముందు జరిగింది, మాచర్లో జంట మండలంలో జరిగింది, సత్యంపల్లిలో జరిగింది, షాప్లోకి వెళ్ళి వాళ్ళు చెప్పడం జరిగింది సత్యంపల్లిలో కూడా. ఇలా జరుగుతూనే పోతున్నాయి. మరి దీన్ని పోలీస్ డిపార్ట్మెంట్ ఫెయిల్ అంటారా? ఇంత ఘోరంగా ఎప్పుడు ఎక్కడ చూడలేదేమో. ఇప్పటికైనా ఈ గవర్నమెంట్ కళ్ళు తెరిచి పిన్నెల్లో ఉన్న ఆ ఊరికి వెళ్ళి ఖచ్చితంగా ఎవరైతే ఆ ఊరు నుంచి వెళ్ళిపోయి దూరంగా ఉంటున్నారో వాళ్ళందరినీ మళ్ళీ ఊళ్ళోకి తీసుకొచ్చి వాళ్ళకి శాంతియుతంగా వాళ్ళని ఆ ఊళ్ళో ఉండేటట్టు చూసుకొని రెస్పాన్సిబిలిటీ గవర్నమెంట్ తీసుకోవాల్సిందే. అది తీసుకోపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము మా జగనన్న అండతో ఆ యాక్షన్ మేము తీసుకోవాల్సి వస్తుంది. ఖచ్చితంగా మహేష్ అన్న ఆ ఊరికి వెళ్ళి మనం చూస్తున్నాం, ఆ ఊరికి వెళ్ళి ఆ రోజు చచ్చిపోయిన రోజు ఆ అంత్యక్రియలు చేయడానికి కూడా వాళ్ళని ఎంతగా ఇబ్బంది పెట్టారో, ఎన్ని క్వశ్చన్స్ చేశారో. అంత్యక్రియకి వెళ్ళడానికి కూడా ఆధార్ కార్డు కావాలంట. ఇది ఎప్పుడూ వెళ్ళలేదు మనం.